హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Yrkitchenandvlogs. ఏదో వర్షాకాలం వచ్చింది, మంచిగా పచ్చడి ప్రిపేర్ చేసిందని చూస్తున్నారా? అదేం కాదు, ఇదైతే పులిహోర పేస్ట్. స్టోర్ చేసుకోవచ్చు, ఆరు నెలల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంత లాంగ్ టైం అయితే స్టోర్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఇది చేసిన తర్వాత అన్ని రోజులు ఉంచాలంటే కష్టమేననుకోండి, నెల రోజుల్లోపే ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది. గుడిలో చేసిన ప్రసాదం లాగా సూపర్ టేస్ట్ తోటి ఇంట్లోనే మన చేతులతో స్వయంగా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా పులిహోర పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దట్టు చింతపండు పులిహోర. చల్లారబెట్టుకున్న అన్నంలో ఒక్క స్పూన్ పేస్ట్ వేసుకొని కలిపేసుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఈ వర్షాకాలంలో చాలామంది వాళ్ళ వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ కారణంగా నిమ్మకాయని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? తినాలంటే తినలేరు. ఎందుకంటే చింతపండు పులుసు అన్నం కాస్త ప్రాసెస్ ఉంటుంది కాబట్టి.
కానీ
ఇలాంటి పేస్ట్ కనుక రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా పులిహోర అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో డీటెయిల్డ్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. కాస్త లెంతీ అవుతుంది, ఎక్కడా స్కిప్ చేయొద్దు, మళ్ళీ అర్థం కాదు. ఇక్కడ నేనైతే చింతపండుని తీసుకుంటున్నాను, వంద గ్రాములు చింతపండు తీసుకుంటున్నాను. కరెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వంద గ్రాములు చింతపండు తీసుకున్నాను. సుమారుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అన్నమాట. గట్టిగా ఉండ చేస్తే పెద్ద సైజు నిమ్మకాయ అంత వస్తుంది. తర్వాత ఇందులో కాస్త వాటర్ వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. చింతపండులో మనం షాప్స్లో కొన్నప్పుడు పురుగు పట్టకుండా ఉండడం కోసం ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. అలాంటివి పౌడర్స్ లాంటివి లేకుండా నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసిన పండే అన్నమాట. కానీ డస్ట్ అది ఉంటుంది కాబట్టి మనం స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి చింతపండుని మామూలుగానే వాడుకునేటప్పుడు వాష్ చేసుకుంటాం కదా, అలాగే కాస్త వాష్ చేసేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇది కొంచెం బాగా నానబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఒక యాభై గ్రాముల ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ కాయలు పెద్దగా కారం ఏమీ ఉండవు, మీడియం కారమే ఉంటాయన్నమాట. అంత ఘాటుగా ఏమీ ఉండవు. కారం ఉండే దాన్ని బట్టి చూసుకొని మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే యాభై గ్రాములు కారం సరిపడా మిరపకాయలను అయితే తీసుకున్నాను. వీటన్నిటికీ ఇలా తొడమలు ఒడిచేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఉప్పు హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుకి హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు పడుతుందండి. ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుంది. హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు కూడా వేసేసి మూత పెడుతున్నాను. నేను కల్లు ఉప్పు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడే వేసేసాను. సాల్ట్ తీసుకునే వాళ్ళైతే పేస్ట్ తయారు చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఒలుచుకున్న ఎండుమిరపకాయలన్నింటినీ ప్యాన్లో వేసుకొని కాయలకి కోట్ అయ్యేలాగా ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మంట మాత్రం చాలా స్లో ఫ్లేమ్లో ఉండాలి, లేదంటే కాయలు మాడిపోతాయి. అప్పుడు పేస్ట్ కలర్ మారిపోయి రైస్ కూడా కలర్ మారిపోతుందన్నమాట. టేస్ట్ కూడా తేడా వచ్చేస్తుంది.
అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్ ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కాయలు ఎక్కడ కలర్ మారకుండా ఇలా స్లోగా వేయించుకోవాలి. కాయలు కలర్ మారకుండా వేగాలన్నమాట, మంచిగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వెరిఫై చేయండి. చూడండి, ఇలా మంచిగా వేగిపోయినాయి కదా. ఇలా స్లోగా వేయించుకోవాలన్నమాట. ఎంత స్లోగా వీలైతే అంత స్లోగా వేయించుకోవాలి. ఎక్కడ కలర్ మారిపోకుండా మాడిపోకుండా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఒక ఇరవై గ్రాముల ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలను ఒక నిమిషం పాటు అలా వేయించుకుంటే ధనియాలు కాస్త హీట్ అయ్యి ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆపేసుకొని తర్వాత మిగిలినవన్నీ వేసుకోవాలి. లేదంటే ధనియాలు మనం అన్నీ వేసేలోపు మాడిపోతాయి అన్నమాట. అందుకే స్టవ్ ఆపేసుకొని తర్వాత మిగిలినవన్నీ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసాను. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరియాలు కూడా వేస్తున్నాను. స్టవ్ అయితే వెలిగించలేదండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఈ మిరియాలు వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకోవాలి, లేదంటే ప్యాన్ హీట్కి కూడా ధనియాలు అడుగున్నవి మాడిపోతూ ఉంటాయి. అందుకే కొంచెం కలిపేసిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ నిండా వేసాను. కొలత ప్రకారం అయితే ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. ఇవి కూడా వేసాక ఒకసారి కలిపేసి ఒక స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఈలోపు ధనియాల్లో హీట్ ఉంటుంది కాబట్టి అవి కాస్త మగ్గిపోతూ ఉంటాయి. తర్వాత ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని కూడా వేసేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను అనమాట. ఈ కరివేపాకు వేగేలోపు ఇవన్నీ కాస్త వేగిపోతాయి. మంచి స్మెల్ వస్తుంటుందన్నమాట వేగుతుంటేనే. ఇవి ఎక్కడ మాడిపోకుండా ఇలా మంచిగా స్లోగా వేయించుకోవాలి. తర్వాత అవి పక్కన పెట్టేశాక ప్యాన్ని క్లీన్ చేసేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్ అన్నమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్ తోటి ఫుల్ గ్లాసు ఆయిల్ అయితే వేసుకున్నాను. అది హీట్ అయ్యేలోపు నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ మిరపకాయలను అయితే ఇలా కాస్త మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిగిలిన ధనియాలు, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఇవన్నీ హీట్ చల్లారిపోయాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే మిక్సీ హీట్కి ఇంకా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట పౌడరు. అలా కాకుండా మంచిగా చల్లారబెట్టుకున్నాక ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఉండేలాగా
తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసాం కదా, చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదంతా ఇలా మిక్సీకైనా పట్టుకోవచ్చు, లేదంటే జాలి గిన్నె ఉంటుంది కదా దాంతో ఇలా పేస్ట్ని తీసుకోవాలన్నమాట. గుజ్జుని నీట్గా చింతపండు నుంచి అయితే గుజ్జుని తీసుకోవాలి. ఈ గుజ్జు తీసుకునేటప్పుడు వాటర్ ఎక్కువగా వేసేసుకోకుండా నేనైతే ఇంకా కొంచెం వాటరే గిన్నె అటు ఇటు తిప్పుకోవడానికి మాత్రమే యూస్ చేశాను. ఇందాక ఒక గ్లాస్ వాటర్ పోసాను కదా, ఆ వాటరు ఇంకొక హాఫ్ గ్లాసు పట్టుంటాయి అన్నమాట. అలా వేసుకొని తీసుకోవాలి. లేదంటే వాటర్ ఎక్కువగా అయిపోతే ఇలా ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా కాకుండా ఇలా చిక్కగా కనుక పేస్ట్ తీసుకోగలిగితే తక్కువ టైంలో ఉడికిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసిన తర్వాత ఇలా హీట్ అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత ఇలా ఉడికేటప్పుడు ఈ బబుల్స్ వచ్చినప్పుడు ఆయిల్ బయటకంతా చిందుతూ ఉంటుంది. అప్పుడు ఇలా కొంచెం ఆయిల్ని అయితే తీసేసుకోవాలి పక్కకి. అలాంటప్పుడు ఫస్ట్ ఎందుకు వేసామనే డౌట్ రావచ్చు. మనం ఈ ఆయిల్ని మళ్ళీ యూస్ చేస్తాము, ఇందులోనే కలిపేస్తామన్నమాట. అప్పుడు కాగకుండా ఉండే నూనె వేస్తే పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఇలా ముందే కాసిన తర్వాత ఇలా బబుల్స్ వచ్చే టైంలో తీసుకుని పక్కన పెట్టేసుకుంటే ఈ కాగిన ఆయిల్ని మళ్ళీ పౌడర్ వేసిన తర్వాత యూస్ చేసేస్తాను.
మనం
చింతపండు గుజ్జు వేసుకునేటప్పుడు ఆ పాటి ఆయిల్ లేకపోతే వేయగానే అడుగున అతుక్కుని పోయి మాడిపోతుంది. అందుకే ఎక్కువ నూనె పోసుకొని మొత్తం నూనె వేసేసుకున్న వేసేసుకుని పేస్ట్ వేసి కాస్త ఇలా హీట్ అయిన తర్వాత పైన వచ్చిన ఆయిల్ని తీసి పక్కన పెట్టేశాను. పౌడర్ వేసాక మళ్ళీ వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల చింతపండు పులిహోర మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ రావడంతో పాటు గ్యాస్ ఫామ్ అవ్వకుండా చేస్తుంది. తర్వాత ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను అనమాట. పసుపు పులిహోర మంచి కలర్ రావడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడే వేసుకుంటే ఆయిల్లో మంచిగా కలిసి మంచిగా ఉడికిపోతుంది. మనం స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి ముందే ఇవి రెండు వేసేసి ఉడికించుకుంటే ఎక్కువ రోజుల పాటు స్టోర్ ఉంటుంది. ఈ టైంలో మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది చింతపండు. బాగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలండి, ఎక్కడా హైలో పెట్టకూడదు. హైలో పెడితే మాత్రం అడుగున మాడిపోతూ ఉంటుంది చింతపండు గుజ్జు. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ మొత్తాన్ని చింతపండు గుజ్జులో వేసేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అస్సలు లేదు చింతపండు పేస్ట్లో. ఈ టైంలో మనం పక్కకు తీసుకొని పెట్టుకున్న ఆయిల్ని కూడా కలిపేసుకుంటూ ఒకటేసారి కలిపితే మళ్ళీ బయటికి చిందుతూ ఉంటుంది బబుల్స్ వచ్చినప్పుడు. కాబట్టి కొంచెం కొంచెం అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలన్నమాట.
ఈ పేస్ట్ మాత్రం బాగా ఉడకాలి, అలా అని ఫాస్ట్గా అయిపోవాలని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. చూడండి, ఆయిల్ వేస్తున్నాను కదా మధ్య మధ్యలో, ఇలాగే ఆ ఆయిల్ మొత్తాన్ని వేసేసుకుంటాను అనమాట లాస్ట్ వరకు. ఇలాగే కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగున అతుక్కుపోతుంది. మంట ఎక్కువ పెట్టకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే పేస్టు కలర్ చేంజ్ అయిపోకుండా, ఎక్కువ మాడిపోయినట్లుగా స్మెల్ రాకుండా మంచి టేస్ట్ ఇంకా స్మెల్ తోటి మంచి కలర్ కూడా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం ఆయిల్ అయితే రిలీజ్ అయిపోతుంది. నేను కూడా ఎక్సెస్ ఆయిల్ మొత్తం వేసేసి కలిపేసాను అనమాట. అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిపోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉడికిపోతుంది పేస్టు నీట్గా. మొత్తం ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యేలాగా ఇలా దగ్గరకు పడిపోయి మనం చింతపండులో వేసిన వాటర్ మొత్తము ఎగిరిపోయి పేస్ట్ అయితే ఇలా చిక్కగా అయిపోతుంది. ఇలా అయ్యే వరకు స్లోగా కాస్త ఓపికగా కలుపుకోవాలండి. ఒక్కసారి కనుక చేసి పెట్టుకుంటే చాలా రోజుల పాటు యూస్ చేసుకోవచ్చు కాబట్టి చేసుకునేటప్పుడు కాస్త ఓపికగా అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తము పేస్టు మంచిగా ఉడికిపోయిందన్నమాట. ఎక్కడ వాటర్ కంటెంట్ లేకుండా ఇలా ఎగిరిపోవాలి, లేదంటే మనం స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇంకా రైస్లో కలుపుకున్నప్పుడు కూడా నీళ్లు కారినట్టుగా ఉంటుంది. అలా కాకుండా అన్నం పొడి పొడిగా రావాలంటే ఇలా పేస్ట్ నీట్గా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ టైంలో పేస్ట్లో చూడండి ఎలా ఆయిల్ బయటకు వస్తుందో కదా. ఇలా అయిన తర్వాత మనం చింతపండు పేస్ట్ ఉడికించాం కాబట్టి ఈ పులుపుని కట్ చేయడం కోసము కాస్త బెల్లంనైతే యాడ్ చేసుకోవాలి. అప్పుడే పులుసు స్టేబుల్గా బ్యాలెన్స్ అయ్యి మంచిగా ఉంటుందన్నమాట టేస్ట్. ఇంకా బెల్లం ప్రిజర్వేటివ్గా కూడా పనిచేసి స్టోర్ చేసుకున్న పేస్టు ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి యూజ్ అవుతుంది.
మనం
ఇంకా పేస్టు స్టిక్కీగా అయిపోకుండా ఉండడానికి కూడా ఈ బెల్లం యూజ్ అవుతుందన్నమాట. ఎక్కువ రోజులు స్టోర్ చేసినప్పుడు పేస్టు గట్టిగా అయిపోకుండా ఇప్పుడు ఎంత జారుగా ఉందో అలాగే ఉంటుంది. అలా ఉండటానికి కూడా ఈ బెల్లం యూజ్ అవుతుందన్నమాట. ఇలా బెల్లం మొత్తము వేడికి నీట్గా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయే వరకు కాస్త కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే చింతపండు అప్పుడే అడుగంటేస్తుంది. మనం వేసిన పౌడర్స్ కూడా అడుగున అతుక్కుంటూ ఉంటాయన్నమాట. కాబట్టి కాస్త ఓపికగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయని పిండుకుంటున్నాను. మీకు నిమ్మకాయ అవైలబుల్ ఉంటే ఒక టూ త్రీ నిమ్మకాయలనైనా పిండుకోవచ్చు. చెప్పా కదా మొదట్లోనే, నిమ్మకాయలు ఈ కాలంలో కానీ చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్క నిమ్మకాయ అయినా పిండుకోండి, ఏం కాదు, మనం ఉడికించేస్తాం కాబట్టి. ఈ నిమ్మకాయ వేయటం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఆ బెల్లము గడ్డ కట్టేసి పాకంలాగా స్టిక్కీగా అయిపోకుండా చేస్తుందన్నమాట. మనం బెల్లం కూడా వేసాం కాబట్టి. ఈ నిమ్మకాయని మాత్రం ఒక నిమ్మకాయనైతే ఖచ్చితంగా వేసుకోవాలి. ఉంటే మీరు తినేవాళ్ళైతే టూ త్రీ అయినా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇది బాగా చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, మంచిగా ఉడికిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఈ పేస్ట్ అయితే మంచిగా బాగా చల్లారిపోవాలి. తర్వాత ఇలా ఒక గ్లాస్ కంటైనర్ తీసుకొని ఇందులో అయితే స్టోర్ చేసుకోవాలి. వీలైనంత వరకు గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకోండి. అంతేకాని స్టీల్ డబ్బాలో మాత్రం స్టోర్ చేసుకోవద్దు. అది మనం పులుసు ఉప్పు వేసాం కాబట్టి చిలుం పట్టిపోతుందండి. తర్వాత ఇలా అంచుల్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని స్టోర్ చేసుకోవాలి, లేదంటే పైన ఉన్నది పాడైపోతూ ఉంటుంది. ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేలాగా చూసుకోండి. సరిపోకపోతే ఇంకాస్త వేడి చేసుకునైనా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ తోటి రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మీరు గమనించినట్టయితే నేను ఇక్కడ ఎక్కడ పప్పుల్ని యూస్ చేయలేదు, పోపు సామాన్లు ఏమీ వేయలేదు కదా. ఇప్పుడైతే అది చేసుకుందాం అనమాట. అలా స్టోర్ చేసుకున్న పేస్ట్ని మనకు ఎప్పుడు పులిహోర కావాలనిపిస్తే అప్పుడైతే ఇలా పోపు పెట్టుకోవచ్చు. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మీరు ఎంత రైస్ తీసుకుంటారో ఆ క్వాంటిటీని బట్టి కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కాసిన మినప్పప్పులు, కాసిన్ని వేరుశనగ పప్పులు, ఇంకా కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. పప్పుల్ని ఇలా విడిగా వేయించుకొని మనం రైస్ కలుపుకునేటప్పుడు కలుపుకుంటే క్రిస్పీగా ఉంటాయి. అలా కాకుండా పులుసు ఉడికించేటప్పుడే చాలామంది అయితే పప్పుల్ని కూడా వేసి ఉడికించేస్తూ ఉంటారు. అలా పప్పులు పుల్లగా అయిపోతాయి, ఇంకా మెత్తగా అయిపోతాయి. ఇక్కడ నేను ఒక రెండు పచ్చిమిర్చిని కూడా చిలికలు చేసుకుని వేసుకుని వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనకు కావలసినంత కరివేపాకును కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలన్నమాట. కరివేపాకు పులిహోర పోపులో క్రిస్పీగా వేగేలాగా చూసుకోవాలి. అప్పుడే తినేటప్పుడు కానీ రైస్ కలిపినప్పుడు ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ నేను కాస్త పసుపు వేస్తున్నాను. పసుపు వేసాక ఆ స్టవ్ అయితే ఆపేసుకోవాలి, లేదంటే పసుపు కలర్ చేంజ్ అయిపోయి రైస్ కలర్ బాగోదన్నమాట. ఇలా పసుపు వేసేసిన వెంటనే స్టవ్ ఆపేసి ఇలా కాస్త కలిపేసుకొని ఇది మొత్తం నీట్గా చల్లగా అయ్యే వరకు చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత రైస్ని తీసుకొని పొడి పొడిలాడుతూ ఉండేలా చూసుకొని బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. రైస్ వేడిగా ఉన్నప్పుడు కలిపితే అసలు బాగోదు, రైస్ కూడా ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఎంత పేస్ట్ సరిపోతే అంత పేస్ట్ని అయితే వేసుకొని కలిపేసుకోవడమే. ఇక్కడ నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఒక స్పూన్ పేస్ట్ అయితే సరిపోతుంది. ఇది కాస్త పెద్ద స్పూనే. తర్వాత వేయించి పెట్టుకున్న పప్పులను కూడా ఇందులో అయితే వేసేసి కలిపేస్తున్నాను. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, ఈ పేస్ట్ వేసి కలిపిన పులిహోర అచ్చం మనం గుడిలో చేసిన ప్రసాదం లాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మీరు చేసుకునే చింతపండు పులిహోరకి ఈ పేస్ట్తో తయారు చేసిన పులిహోరకి చాలా డిఫరెన్స్ అయితే చూస్తారన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. అచ్చం గుడిలో ప్రసాదం లాగే ఉంటుంది. మనం వేసిన పౌడరే ఇందులో హైలైట్ అన్నమాట. చింతపండు పులిహోరలో ఈ పౌడర్ పడితేనే ఆ టేస్ట్, ఆ స్మెల్ అదంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఎప్పుడు గుడిలో పులిహోర ప్రసాదం తీసుకున్నా చాలా బాగా అనిపిస్తుంది. మనం ఇంట్లో చేస్తే అలా ఎందుకు రాదు, మనం కూడా అన్నీ అవే వేస్తాం కదా అనుకుంటారు. కానీ ఇలా చేయడం వల్లనే ఆ స్మెల్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, వేసిన పోపుని ముందు రైస్కి కాస్త పట్టేటట్టు కలుపుకోవాలి. అప్పుడే మనం వే పోపులో వేసిన పసుపు మొత్తం రైస్కి అంటుకుని మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత పేస్ట్ని కూడా రైస్ మొత్తానికి పట్టేటట్టుగా ఇలా నీట్గా కలుపుకోవాలి. మీరు వేసిన ఉప్పు ఎక్కడైనా తక్కువ అయింది అనిపిస్తే ఏం ప్రాబ్లం లేదు, ఈ టైంలో కాస్త ఉప్పును కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉండొచ్చు.
ఈ వర్షాకాలం.
కాలంలో చాలామందిని నిమ్మకాయని అవాయిడ్ చేసేవాళ్ళు చింతపండు పులిహోర ప్రాసెస్ అని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా నీట్గా కలిపేసుకుని తినేయొచ్చు అనమాట. చూడండి పప్పులు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో కదా, ఇలా గిల్లుతుంటేనే. ఎందుకంటే మనం ఇప్పుడే పప్పుల్ని కలిపాం కాబట్టి. అలా కాకుండా పేస్ట్లో వేసేస్తే మెత్తగా అయిపోయి పుల్లగా అయిపోతాయి. రైస్ చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలని నోరు ఊరిపోతుంది కదా, అంతకంటే ఎక్కువగా టేస్ట్ ఉంటుందండి. మీకు వీడియోలో తెలియట్లేదు కానీ ఇక్కడైతే గుమగుమలాడిపోతుంది అనమాట. నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత టేస్టీగా అయితే వచ్చేస్తుంది రైసు. ఇంతే కరెక్ట్గా చేసుకోవచ్చు. ఎక్కడైనా మిస్ చేసి స్కిప్ చేసుంటే ఏం పర్లేదు, ఒక్కసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి నీట్గా అయితే చూసేయండి. ఇలాంటి పులిహోరను అయితే ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ఖచ్చితంగా తినేసేయండి. ఇక కార్తీక మాసం వస్తే స్వాములకి ప్రసాదాలు ప్రిపేర్ చేయడానికి కూడా ఇలా కనుక పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే ఇన్స్టెంట్గా అయితే పులిహోరను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.